హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ మనీ సేవింగ్ చేసుకొని మనం గోల్డ్ అయితే ఎంత తీసుకోవచ్చు, ఎంత అమౌంట్ అయితే సేవ్ చేయాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ గోల్డ్ కొనుక్కోవాలి అనే వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక అదేవిధంగా ఈ టిప్ అయితే ఎవరికైనా యూస్ అవుతుంది. అంటే మనం మనీ సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నామంటే అది ఒక వస్తువు తీసుకోవాలి అనేసి అయితే ఖచ్చితంగా ఒక టార్గెట్ లాగా అయితే పెట్టుకోవాలి. టార్గెట్ లాగా పెట్టుకొని మనం అమౌంట్ సేవ్ చేస్తున్నామో ఆ అమౌంట్ని అసలు యూజ్ చేయకూడదు అనేది అయితే మనం టార్గెట్ పెట్టుకొని అయితే మనీ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక వన్ మంత్కి 30 డేస్ కాబట్టి ఆ 30 డేస్ని మనం 4 వీక్స్గా డివైడ్ చేసుకొని 28 డేస్లో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక ఫస్ట్ వీక్ అయితే సేవింగ్స్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ డే వచ్చేసి 50 రూపీస్, అదేవిధంగా second day 50, third day 50 rupees, fourth day 50, ఈ విధంగా 7 డేస్ అయితే 50 రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాలి. ఇక అదేవిధంగా సెకండ్ వీక్లో వచ్చేసి 100 రూపీస్తో అయితే స్టార్ట్ చేయాలి. First day 100, second day 100, third day 100, fourth day 100, ఈ విధంగా 7 డేస్ కూడా మనం 100 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాలి. ఇక అదేవిధంగా ఇక ఈ థర్డ్ వీక్లో కూడా డే 1 నుంచి 150 రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. డే 2 150, డే 3 150, డే 4 150, ఈ విధంగా అయితే ఆ థర్డ్ వీక్ మొత్తం కూడా 150 రూపీస్తో అయితే 7 డేస్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేయాలి. ఇక అదేవిధంగా ఫోర్త్ వీక్ కూడా మనం ఎంత అమౌంట్ సేవ్ చేస్తాము అంటే డే 1 నుంచి 200 రూపీస్తో అయితే స్టార్ట్ చేయాలి. Day 1 200, day 2 200, day 3 200 rupees అయితే ఈ విధంగా 7 డేస్ కూడా మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. అంటే ఈ ఫోర్త్ వీక్ వచ్చేసి మనం 200తో అయితే మనం అమౌంట్ అయితే సేవ్ చేస్తాము. ఇక నెక్స్ట్ మంత్ మళ్ళీ స్టార్ట్ చేస్తాం కదా, అప్పుడు 300 నుంచి అని అయితే అనుకోవద్దు. ఇక ఈ 200 అనండి, ఇక అంతకు మించి అయితే పెంచము. ఇక మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఓన్లీ మళ్ళీ 50 రూపీస్తో అయితే స్టార్ట్ చేయాలి ఫస్ట్ వీక్ నుంచి. ఇక ఇప్పుడు మనం ఫస్ట్ వీక్లో 50 రూపీస్తో సేవ్ చేసాం కాబట్టి ఫస్ట్ వీక్ అయితే 350 రూపీస్ అయితే సేవ్ చేసాము. అదేవిధంగా వీక్ సెకండ్ కదా, సెకండ్ వీక్లో వచ్చేసి 100 రూపీస్ అయితే సేవ్ చేసాం కాబట్టి 700 రూపీస్ అయితే వస్తుంది. థర్డ్ వీక్ 150 రూపీస్తో సేవ్ చేసాం కాబట్టి వన్ వీక్కి అంటే 7 డేస్కి అయితే 1050 రూపీస్ అయితే వచ్చింది. ఫోర్త్ వీక్లో 1400 రూపీస్ అయితే వచ్చింది. అంటే టోటల్ అమౌంట్ అయితే మనం వన్ మంత్కి సేవ్ చేసిన అమౌంట్ అయితే 3500 రూపీస్ అయితే సేవ్ చేసాము. ఓకేనా? ఈ 3500 రూపీస్ అంటే తక్కువ అమౌంట్ అయితే కాదు కదా. ఇక అదే ఈ మనీ సేవింగ్ని ఇలానే ఫాలో అవుతూ మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి కూడా ఈ 50 రూపీస్తో అయితే స్టార్ట్ చేయాలి. ఆ విధంగా 3500 అంటే వన్ మంత్కి కదా, ఇంటూ 12 మంత్స్ అంటే వన్ ఇయర్, వన్ ఇయర్కి 42,000 రూపీస్ అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాం. అవునా? ఇక ఈ విధంగా అయితే మనం గోల్డ్ అయితే తీసుకోవచ్చు అనేది అయితే అనుకుంటున్నాను. ఇక ఇప్పుడున్న రేట్ని ప్రకారం అయితే 6-7 గ్రామ్స్ అయితే వస్తుంది అనుకుంటున్నాను. ఓకేనా?
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.